Good morning friends, నేను మీ యాదగిరి మాట్లాడుతున్నాను. చాలామందికి పాదాలు పగుళ్ళు అనేటివి వస్తాయి. ఒక్కొక్కరికైతే బ్లడ్ కూడా వస్తుంది. చాలా నొప్పి పెడతాయి అరికాళ్ళు, చూడడానికి అంత వికారంగా కనిపిస్తుంది అన్నమాట. అందుకోసం నేను ఒక మంచి ప్రోడక్ట్ పరిచయం చేయబోతున్నాను. అదే ఫుట్ క్రీమ్. పాదాల పగుళ్ళు మరియు చర్మ బాధలను నివారిస్తూ పొడిబారిన మరియు గరుకు పాదాలకు పోషణనిస్తుంది మరియు మృదువుగా చేస్తుంది. చర్మాన్ని సజలీకరణగా ఉంచే విచ్ హెజెల్ సారము చర్మ ఎమోలియెంట్స్తో ఎక్కువసేపు తేమను అలాగే నిలిపి ఉంచుతుంది. అలసిన పాదాలకు ఇది ఉపశాంతిని ఇస్తుంది మరియు పొడిదనము మరియు పగుళ్ళ నుండి రక్షణ ఇస్తుంది. కేవలం 8 రోజులలోనే రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఈ అష్యూర్ ఫుట్ క్రీం మీకు కావాలా? అయితే వెంటనే నా నెంబర్కి వాట్సాప్ చేయండి లేదా ఫోన్ చేయండి. నా నెంబర్ 9502104619. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and wish you well.